Hi friends, welcome to Uggu Junnu channel.
Hi మిత్రులారా, ఉగ్గు జున్నుతో వినాయక చవితి సంబరాలకు స్వాగతం. ఉద్దె బంగారు వెలుగులో పండగ వాతావరణం మొదలైంది.
చూడు జున్ను, నేలంతా రంగవల్లితో రంగురంగులైపోయింది.
అవును ఉగ్గు, ఇంట్లోకే పండగ వాతావరణం వచ్చేసింది.
పండగ కోసం ఇంట్లో చాలా సిద్ధం చేశారు.
అక్షింతలు, పూలు అన్నీ రెడీ అయ్యాయి.
వినాయక్ స్వామికి ప్రసాదం కూడా టేస్టీగా ఉండాలి.
వినాయకుడి విగ్రహం ఇంట్లోకి ఆహ్వానించారు.
గణపతి ఎంత అందంగా ఉన్నాడు చూడు ఉగ్గు.
మనల్ని చూసి సంతోషంగా ఉన్నట్టు కనిపిస్తున్నాడు.
ఇంట్లో అందరూ కలిసి భక్తి శ్రద్ధలతో పూజ చేశారు.
ప్రసాదం రెడీ అయింది. వినాయక స్వామికి ఇష్టమైన ఉండ్రాళ్ళు.
ఆ రోజు ఉగ్గు జున్ను వినాయక చవితిని ఎంతో సంతోషంగా గడిపారు.
ఉగ్గు జున్నుతో చేసిన ఈ చిన్న కథ మీకు నచ్చిందా? Subscribe చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి.
నెక్స్ట్ వీడియోలో ఎలాంటి వీడియోస్ చేయాలో కామెంట్ చేయండి.